చూసుకున్నట్లయితే టీటీడీ ఉద్యోగులకు సంబంధించి ఏకంగా ఎక్కువ మంది ఉద్యోగులను గోవుల సంరక్షణకై పెట్టినట్టుగా తెలుస్తుందన్నమాట. మనం చూసుకుంటే మంత్రి గారు తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలోని ఎస్వి గోశాలలో ఆవుల మరణాలపై వైకాపా నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. తితిదే మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారం చేయడం ద్వారా మత విద్వేషాలను రెచ్చగొట్టి అలజడి సృష్టించేందుకు కుట్ర చేస్తున్నారని ఆక్షేపించారు. భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా తప్పుడు ప్రచారం చేస్తూ తితిదే మనకి ఇలా చేస్తూ తితిదే ప్రతిష్టను అయితే దిగజార్చేందుకు ప్రయత్నిస్తున్నారని ధ్వజమెత్తారు. తితిదే గోశాలలో 260 మందికి పైగా ఉద్యోగులు పనిచేస్తూ గోవుల సంరక్షణ అయితే చూసుకుంటున్నారని తెలిపారు. గోవుల బాగోగులను తితిదే పట్టించుకోవడం లేదని తప్పుడు ప్రచారం చేయడం సమంజసం కాదన్నారు. గత ప్రభుత్వ హయాంలో పోల్చుకుంటే ఇప్పుడు గోశాలలో అధునాతన సదుపాయాలు కల్పించినట్లు చెప్పారు. ఏకంగా 260 మంది ఉద్యోగులను ఏకంగా ఒక్క గోశాలలోనే పెట్టి ఇక్కడ వారిని అయితే వాటిని అయితే పర్యవేక్షిస్తున్నామని, సో ఎంతమంది ఉద్యోగులు అనేది ఎక్కడ పెట్టరని చెప్పేసి ఈయనైతే తెలియజేశారనమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.